అండి, welcome back to my channel అండి. కార్తీక మాసం కదా అని కార్తీక మాసంలోని కార్తీక పౌర్ణమి రోజు అరుణాచలం వెళ్ళామండి. మా వారు నేనుని అక్కడ తీసిన వీడియో అండి. మీకు కూడా చూపిద్దామని తీశానండి వీడియో. కానీ విపరీతమైన వర్షం మూలాని అన్ని శివలింగాలు తీయలేకపోయాను, కొన్ని చోట్లే తీయగలిగానండి. ఇక్కడ వెళ్ళిన తర్వాత బస్సు ప్రయాణం ఉంటుందండి. ట్రైన్ దిగిన తర్వాత, బస్సు దిగిన తర్వాత ఇక్కడ శివ సన్నిధి అనే ఆశ్రమం ఉంటుంది అండి. మన తెలుగు వాళ్ళదేనండి ఈ ఆశ్రమం వచ్చేసి. ఇక్కడ చాలా సదుపాయంగా ఉంటుంది. రూమ్స్ ఉంటాయండి, భోజనం, టిఫిన్లు, టీలు, కాఫీలు అన్నీ ఉచితంగా పెడతారు. వాటర్ చాలా బాగుంటుంది, చాలా బాగుంటుందండి ఈ ఆశ్రమం. మీరు ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడే దిగండి. ఇక్కడ స్నానం అది చేసిన తర్వాత, ఫ్రెష్ అయిన తర్వాత ముందుగా దర్శించుకోవడానికి వెళ్ళామండి. తర్వాత గిరి ప్రదక్షిణ చేసాము, శిఖర దర్శనం అండి. చుట్టూతా 14 కిలోమీటర్ల దూరం ఉంటుందండి కొండ చుట్టూతాని. ఈ చుట్టూతా 12 జ్యోతిర్లింగాలతో కూడిన ఉపాలయాలు ఉంటాయి. శంఖానాదం చూసారా? ఇలా శంఖానాదం చేస్తూ తిరుగుతారండి భక్తులందరూ కూడా. శంఖానాదం చేస్తూ తిరుగుతారు భక్తులైతేని. ఈ 14 కిలోమీటర్లలో నడిచే యాత్ర ఉన్నది చూసారా? ఇది ఎంతో పవిత్రమైన యాత్ర అండి. పౌర్ణమి రోజు తప్పకుండా ఈ యాత్రకి ప్రతి ఒక్కరూ వెళ్తారండి. కైలాస పర్వతం చుట్టూ ప్రదక్షిణ చేసినట్లే భావిస్తారు ఇక్కడ. ఈ పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చాలా ముఖ్యమైనదండి. మీరు కూడా తప్పకుండా చెయ్యండి. ఈ కొండ పునాది చుట్టూ ఉంటుందండి. అనేక పవిత్ర స్థలాలు కూడా ఉంటాయి. అష్టలింగాల ప్రదక్షిణ మార్గంలో 12 రాసులతో సంబంధం ఉన్న 8 చిన్న చిన్న లింగాలు మందిరాలు ఉన్నాయండి ఇక్కడ. వీటిని దర్శించుకుంటూ ముందుకు సాగిపోవాలి. మోక్ష మార్గం ఉంటుందండి. ఆ మోక్ష మార్గంలో మనం వెళ్ళినట్లయితే ఆ అరుణాచలేశ్వరుని దయ మనకి ఎప్పుడూ కలుగుతుందండి. మనం ఎన్నో పుణ్యాలు చేసి ఉంటే కానీ ఈ అరుణాచలేశ్వరుని దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఇక్కడ చూసారా నడిచేవాళ్ళు ఎలా నడుస్తున్నారో. పక్కన సాధువులు ఉంటారు, పక్కన చాలా తినుబండారాలు పెడుతూ ఉంటారండి. ఈ సాధువులు మనల్ని ఒక్క పైసా కూడా అడగరు, మనమే వాళ్ళకి ఇస్తూ ముందుకు సాగిపోవాలి. ఇలా ఉపాలయాలన్నీ దర్శించుకుంటూ ఎదర ఇలా ఒత్తులు వెలిగిస్తారు. ఒత్తులు వెలిగించుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారండి జనం. ఈ జనం మధ్య మనం తిరుగుతూ ఉంటే మనకు అలసట అనేది రాదు. ఇలా అన్ని క్షేత్రాలు కూడా దర్శించుకుంటూ చాలా దేవుళ్ళు ఉపాలయాలు కూడా ఉంటాయి. ఇవన్నీ దర్శించుకుంటూ ఈ జనాల మధ్య ముందుకు సాగిపోవాలి. పౌర్ణమి రోజు చాలా కిటకిటలాడుతూ ఉంటారు జనం వచ్చేసి. ఈ జనం మధ్య మనం తిరిగిన అలసట కానీ ఏమి ఉండదండి. ఆలయ గోపురాలు చూడండి, 4 ప్రాకారాలతో కూడి ఉంటుందండి. చాలా ఎత్తైన గోడలు ఉంటాయండి చుట్టూతాని. ఆ గోడలపైన నందీశ్వరుల విగ్రహాలు ఉంటాయి. నందులే వచ్చి కూర్చున్నట్టు ఉంటాయండి. చుట్టూతా కూడా బయట ఇలా కొట్లు ఉంటాయి. ఈ కొట్టుల్లో చాలా రకాలైన వస్తువులు ఉంటాయండి. లింగాకారాలు కూడా ఉంటాయి. గోడ చూడండి ఎంత ఎత్తుగా ఉందో. మేము లోపలికి దర్శించుకోవడానికి వెళ్ళే సమయంలో తీసిన వీడియో అండి ఇది. ఇలా ప్రాకారం మొత్తం గుడి ఆవరణ చుట్టూతా కూడా ఉంటుంది. ఈ ప్రాకారం వచ్చేసి ఇలా నడుచుకుంటూ వెళ్ళి మనం లైన్లో చేరుకోవాలి. మనకి ఎంతో అదృష్టం ఉంటే కానీ మనం వెళ్ళామండి. మేము వెళ్తాం రెండోసారి అండి ఇది. మోక్ష మార్గం గుండా తప్పకుండా వెళ్ళండి, చాలా మంచిదండి. మోక్ష మార్గం గుండా ఎంత లావుగా ఉన్న మనిషి అయినా ఇందులోంచి వెళ్ళిపోవచ్చు. లైన్లోకి వెళ్ళిన తర్వాత ఇలా ఎదుట ప్రాకారం గుండా ఇలా లోపలికి వెళ్ళే సమయంలో విఘ్నేశ్వరుడు మనకు దర్శనమిస్తాడు. ఈ విఘ్నేశ్వరుని దర్శించుకుని ముందుకు సాగిపోవాలి. చూడండి ఆలయ శిల్పాలు ఎంత అందంగా ఉన్నాయో. జనాలు అయితే చాలా జనం ఉన్నారండి. మాకు 4 గంటల సమయం పట్టింది దర్శించుకోవడానికి. ఇక్కడ అరుణాచలేశ్వర స్వామి, స్వామివారి పేరు, అమ్మవారి పేరు అపిత కుచాంబాదేవి అండి. ఇదో ప్రాకారం అండి. జనాలు చూడండి కార్తీక పౌర్ణమి రోజు ఇలా ఉన్నారు. చాలా జనం ఉన్నారండి. కానీ ఎంత జనం ఉన్నా కానీ చాలా బాగున్నదండి సదుపాయం అయితేని. మజ్జిగ, పాలు, వాటరు, బిస్కెట్లు అన్నీ ఇస్తున్నారు ఇక్కడ. ఎత్తైన బాగా పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయండి లోపల. మనం అమ్మవారిని అయ్యవారిని అసలు ఫోటోలు కానీ వీడియోలు కానీ తీయనివ్వరు. మనం గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు కూడా తీయనివ్వరండి అసలు. అని ఆలయ గోపురం చూడండి, చుట్టూతున్న ప్రాకారం దగ్గర గోపురం ఎంత ఎత్తుగా ఉందో.
ఎత్తైన ప్రాకారాలండి. ఇక్కడ ప్రదోష కాలంలోని నందీశ్వరుడికి అభిషేకం చేస్తారండి. ఇంకెక్కడ చేయరండి, నందీశ్వరుడికి ఇక్కడే చేస్తారు ప్రదోష కాలంలోని. ఇక్కడ లింగం వచ్చేసి అగ్నిలింగం అండి. లోపల ఆలయం లోపలికి కొండ వచ్చేసి ఇలా కనపడుతుంది. ఈ కొండ మీదే కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తారండి జ్యోతిని. ఇప్పుడైతేనే డిసెంబర్ 30వ తారీఖుని వెలిగిస్తారట. చూడండి, చుట్టూతా మనం తిరిగేటప్పుడు తీసిన లింగాకారాలండి ఇవి, శివుడు లింగాకారాలు. మనం లోపల లైన్లో ఉన్నప్పుడు మజ్జిగ పాలు ఇస్తారండి. ఇలాగా
మనం ఏ రోజు వెళ్ళినా కానీ పౌర్ణమి నాడు దర్శనం అయితే చాలా మంచిదండి. ఈసారి వెళ్ళినప్పుడు పౌర్ణమికి గిరి ప్రదక్షిణ చేయండి. ఉత్తి రోజులన్నా వెళ్ళొచ్చు, కానీ తప్పకుండా వెళ్ళవలసిన శైవ క్షేత్రం అండి. తప్పకుండా అరుణాచలేశ్వరుని దర్శన భాగ్యం మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.